పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్ళు తప్ప అంటారు శ్రీశ్రీ. గెలుపు ఓటమిలు సహజం, ఏదీను వడ్డించిన విస్తరి కాదు. ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి, అనుకున్నది సాధించే వరకు పోరాడాలి, చివరకు విజయం తథ్యం. ఇక మీరు తమ్నేల్లో చూసింది నిజమే. బర్రెలక్కగా ముద్రపడిన కర్నె శిరీష ఏప్రిల్ ఇరవై నాలుగులో రానున్న ఎన్నికలలో ఏ పార్టీలో చేరకుండా ఇండిపెండెంట్గానే ఎంపీగా నాగర్ కర్నూల్ నియోజకవర్గం నుండి పోటీ చేయబోతున్నానని తేల్చి చెప్పింది. రీసెంట్గా జరిగిన ఎన్నికలలో కొల్లాపూర్ నుండి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తాను తీసిన బర్రెలను కాచే video మంచి హైప్ తెచ్చిపెట్టింది. దీనికి తోడు విస్తారమైన మీడియా కవరేజీ మరియు దాతల మేధావుల సహకారం, చిన్న వయసు, ఒక పేద అమ్మాయన్న సానుభూతి మొదలైనవి బర్రెలక్కలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. పది పదిహేను రోజులు హోరాహోరీగా పోరాడితే ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు వచ్చి ఓడిపోయింది. గెలుపు ఓటములు సహజం అయినా బర్రెలక్క శిరీష ఏమి నిరుత్సాహానికి గురి కాలేదు. గొప్ప అనుభవము వచ్చిందని తెలియజేస్తుంది. అంతేకాదు, Telangana లోని ఇతర రాష్ట్రాలలోని ఎంతోమంది ఔత్సాహిక యువతకు స్ఫూర్తినిచ్చింది. నిజానికి ప్రతి యువతకు ఇలాంటి స్పిరిటే ఉండాలి. బర్రెలక్క శిరీష ఓడిపోవడానికి కారణాలు ఏమిటి? వాస్తవంగా పరిశీలిస్తే అతి తక్కువ వయసు, ఆ నియోజకవర్గ ప్రజలలో పెద్దగా గుర్తింపు లేకపోవడం, రాజకీయ అనుభవం లేకపోవడం, ఆర్థిక పరిస్థితులు అంతంతగానే ఉండటం, గిట్టని వారు ఎగనెస్ట్గా వీడియోలు పెట్టడం, ట్రోల్స్ చేయడం, ఇండిపెండెంట్గా పోటీ చేయడం, ఎదురుగా హేమా హేమి రాజకీయ పార్టీలు బరిలో ఉండటం మొదలైనవి ఓటమికి కారణాలుగా చెప్పుకోవచ్చు. అంగబలం, ఆర్థిక బలం, అధికార బలం, వారసత్వ బలం, పార్టీల బలాలతో నడుస్తున్న నేటి రాజకీయాలలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడం అనేది అంత ఆషామాషి కాదు. అందుకని ఓడిపోయినంత మాత్రాన కృంగిపోనవసరం లేదు. అది ఒక అనుభవంగానే భావించాలి, ధైర్యాన్ని అందిపుచ్చుకోవాలి. గ్రామాలలో, మండలాలలో, జిల్లాలలో, రాష్ట్రాలలో, దేశాలలో, ప్రపంచంలో మార్పులు తీసుకురావడానికి, అభివృద్ధి చేయడానికి, వ్యక్తిగతంగా ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి, ఉపాధి పొందడానికి ఒక చక్కని వేదిక రాజకీయాలు. జనరల్గా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందాలనుకునే వారికి ఎలాంటి లక్షణాలు ఉండాలో ఒకసారి చూద్దాం.
నేటి రాజకీయాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడం కష్టమే కావచ్చు, కానీ గెలవడం అసాధ్యం మాత్రం కాదు. గత ఎన్నికల చరిత్రను పరిశీలిస్తే రాజకీయాల్లోకి రావాలంటే కేవలం డబ్బు ఉంటేనే సరిపోదు. రాజకీయాల్లోకి రావాలంటే కేవలం సోషల్ మీడియా ఉంటేనే సరిపోదు. రాజకీయాల్లోకి రావాలంటే మాటకారితనం ఉంటేనే సరిపోదు. రాజకీయాల్లోకి రావాలంటే అంగబలం, భుజబలం ఉంటేనే సరిపోదు. ఇది అవసరం కూడా లేదు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉవ్వెత్తున ప్రచారం జరిగినంత మాత్రాన ప్రజలు ఓట్లు పడతాయనుకోవడం అమాయకత్వమే అవుతుంది. అభ్యర్థి ఎవరో, వ్యక్తిత్వం ఎలాంటిదో, అభ్యర్థి క్యాపబిలిటీ ఏమిటో తెలియకుండా ఒకరోజు సమయం వృధా చేసుకొని రెండు గంటలు క్యూలో నిలబడి ఎవరూ ఓట్లు వేయడానికి ఆసక్తి చూపరు. ఒకవేళ గతంలో ఒకసారి పోటీ చేసి ఓడిపోయి ఉంటే, గతంలో మాకు ప్రచారం బాగా జరిగింది, ఈసారి కూడా అలాగే ప్రచారం జరుగుతుంది, దాతల నుండి డబ్బు వస్తుంది, తప్పకుండా గెలుస్తాము, ఈసారి అధిక ఓట్లు వస్తాయని అనుకోవడం కూడా అమాయకత్వమే అవుతుంది. ఎప్పటికప్పుడు కాలం మారినట్లు ప్రభుత్వాలు మారుతుంటాయి. ప్రజల ఆర్థిక, సామాజిక, సాంఘిక సమస్యలు మారుతుంటాయి. సోషల్ మీడియా అందుబాటులో ఉండటం వలన ప్రజలు వెంటనే అన్నీ గ్రహించగలుగుతున్నారు. అందువలన ప్రజా సమస్యలకు అనుగుణంగా మేనిఫెస్టోలను మార్చుకుంటూ ఉండాలి. ఒకే సమస్యపై కూర్చుంటామంటే ఆ సమస్య ప్రజలకు తీరి ఉండవచ్చు, అప్పుడు మీ అవసరం ప్రజలకు ఉండకపోవచ్చు. కాబట్టి అన్ని సమస్యలపై దృష్టి పెట్టాలి. పదవి కోసం ఆరాటపడకూడదు, ప్రజల కొరకు పోరాటం చేయాలి. ఆ విధంగా గుర్తింపు తెచ్చుకోవాలి. ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలంటే ఇలాంటి లక్షణాలు తప్పక ఉండాలి. అవి: ఒకటి, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా పోటీ చేయాలంటే కనీస వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. రెండు, భారతీయులై ఉండాలి. ఓటు హక్కు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మూడు, రుజువైన ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండి ఉండకూడదు. నాలుగు, కనీస విద్య ఉండాలి. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఐదు, రాజకీయాలపై అవగాహన ఉండాలి. ఆరు, రాజకీయాలంటే ఇష్టం, ఆసక్తి ఉండాలి. మాట చాకచక్యం, చురుకుతనం, సేవాగుణం, దయాగుణం కలిగి ఉండాలి. ఏడు, అవినీతి రాజకీయాలపై, మోసాలపై, అవినీతి పాలనపై, పాలకులపై కసి ఉండాలి. ఎనిమిది, క్రమశిక్షణ, నిబద్ధత, నిజాయితీ కలిగి నీటుగా ఉండాలి. తొమ్మిది, ఒక కార్యకర్తగా ఉద్యమాలలో, స్వచ్ఛంద సేవా సంస్థలలో పనిచేసి ఉండాలి. పది, రాజ్యాంగంపై చట్టాలపై అవగాహన ఉండాలి. రాజకీయ మెలకువలు తెలుసుకోవాలి. ప్రశ్నించే శక్తి ఉండాలి. స్టేజ్ పైన స్పీచ్ ఇవ్వగలగాలి. పదకొండు, ఎన్నికలు వచ్చినప్పుడే కాకుండా కొంతకాలంగా ప్రజలతో మమేకమవుతూ ఉండాలి. ఆప్యాయంగా పలకరించాలి. వరసలు పెంచుకోవాలి. పన్నెండు, ప్రజల ఇంటింటికి వెళ్ళాలి. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవాలి. పరిష్కారం చూపాలి. పదమూడు, మీరెవరో తెలియకపోతే పోలింగ్ ఏజెంట్లు కూడా లభించరు. పద్నాలుగు, ప్రజల సాధారణ సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేయాలి, తీర్చాలి కూడా. పదిహేను, ప్రజలలో మంచి పేరు, గౌరవం, గుర్తింపు సంపాదించాలి. అది ప్రజలకు సేవ చేసినప్పుడే మంచి పేరు వస్తుంది. ఇలా ప్రజలతో నిరంతరం కలిసిపోవాలి. పదహారు, ఎలాంటి ప్రజా సమస్యలనైనా సాధించి తీరుతుంది లేదా సాధించి తీరుతాడు అనే నమ్మకం ప్రజలలో కలిగించాలి. అందుకు నిజాయితీగా సాధించి చూపాలి. పదిహేడు, ఏ చెడు లక్షణాలు, మోసాలు, దందాలు, భూకబ్జాలు జరిపి ఉండకూడదు. పద్దెనిమిది, ఉన్నంతలో అత్యంత పేదవారికి చేతనైన ఆర్థిక సహాయం చేయాలి. రోగులైతే సేవ చేయాలి. ఏదో ఒకటి గుర్తింపు తేవడానికి దోహదపడుతుంది. పంతొమ్మిది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినీ విమర్శించకూడదు. తక్కువ చేసి మాట్లాడకూడదు. సహాయం చేసిన వారిని, దాతలను పేర్లతో సహా గౌరవించాలి కానీ మర్చిపోకూడదు. పశ్చాత్తాపంతో దగ్గరకు వచ్చిన వారిని అవమానపరచకూడదు. దీని వలన శత్రువులు పెరుగుతారు. ఇరవై, ఏ నియోజకవర్గం నుండి పోటీ చేయబోతున్నారో ఆ నియోజకవర్గం గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. ఎన్ని గ్రామాలు, ఎన్ని బూతులు, ఎంతమంది ప్రజలు, ఎంతమంది ఓటర్లు, మహిళా ఓటర్లు, పురుష ఓటర్లు ఎంతమంది అనేది ఫింగర్ టిప్స్లో ఉండాలి. ఆ నియోజకవర్గ సమస్యలు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. జనరల్గా మాట్లాడితే ప్రజలు మీ తెలివితేటలను వెంటనే పసిగడతారు. ఇరవై ఒకటి, ప్రజా సమస్యలు ఏమిటంటే, ఉదాహరణకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆరు గ్యారంటీల పథకాలు ఎలా పొందాలి, ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్లు ఎలా నింపాలి, ఎవరు అర్హులు, రైతు భరోసా వచ్చిందా, పెన్షన్లు వచ్చాయా, రాకపోతే వారికి వచ్చేటట్లు చేయాలి. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేని వారికి ఆధార్ కార్డులను, రేషన్ కార్డులను ఇప్పించాలి. అధికారులతో మాట్లాడాలి. ఓటర్ లిస్టులో వారి పేర్లు ఉన్నాయో లేదో, లేకుంటే ఓటర్ కార్డులను ఇప్పించాలి. అనారోగ్యంతో ఉంటే హాస్పిటల్కు తీసుకువెళ్ళాలి. భూమి సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించాలి.
నిరుద్యోగ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇలా నిజాయితీగా సేవలను అందిస్తూ ప్రజలను మీ ఖాతాలో వేసుకోవాలి. ఊరికనే ఓటు వేయమంటే ఎవరు ఓటు వేయరు. డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, కానీ ఓటు వేయరు. ఏదో ఒకసారి వేలాది మంది వచ్చి సానుభూతితో ప్రచారం చేసినా ఓట్లు పడవు. ప్రజలకు అభ్యర్థులపై పూర్తి నమ్మకమైన కలిగి ఉండాలి, లేదా అంతకు ముందున్న ప్రభుత్వంపై మరియు ఇతర పార్టీలపై తీవ్రమైన వ్యతిరేకత అయినా వచ్చి ఉండాలి. అప్పుడే ప్రజలు ఇండిపెండెంట్లకు ఓట్లు వేస్తారు. లేదంటే గెలవడం అసాధ్యం. ఒక్కోసారి ప్రజలకు ఎంత సేవ చేసినా కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోవచ్చు. అంత మాత్రాన కృంగిపోవద్దు. ప్రజలకు మీపై సానుభూతి చెక్కు చెదరదు. మరోసారికైనా గెలిపిస్తారు.